హలో అందరికీ, welcome to Navi's kitchen. ఈరోజు మన ఛానల్లో చికెన్ తొక్కు పచ్చడి చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి చికెన్ నుంచి వాటర్ అంతా ఇనికిపోయేలాగా 5 to 10 minutes cook చేసుకోవాలి. చూసారు కదా, ఇలా డ్రైగా అవ్వాలండి. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే దాల్చిన చెక్క, 4 నుంచి 5 లవంగాలు, 3 యాలకులు వేసుకొని వీటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా అండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఇక్కడ నేను పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఇలా కాస్త వేడైన తర్వాత కట్ చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి chicken pieces light golden colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ బాగా ఫ్రై చేసుకుంటే పీసెస్ అనేవి గట్టిగా అయిపోతాయి. చూసారు కదా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పీసెస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకుందాము. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం తీసుకున్నాను. మీరు కాస్త ఎక్కువగా తినేవాళ్ళు అయితే చూసి వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆయిల్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మరసం అనేది కలుపుకోవాలండి. వేడి మీద కలిపితే పచ్చడి చేదు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీంట్లో నిమ్మరసం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 మీడియం సైజ్ నిమ్మకాయల్ని తీసుకున్నానండి.
అంతే అండి, చాలా సింపుల్. ఇక్కడ మీకు ఆయిల్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేడి చేసి చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో thank you అండి. Thanks for watching. Please subscribe.